Hello friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని boti కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. మరి చాలా బాగుంటుంది, చాలా చాలా రుచిగా కూడా ఉంటుందండి. మరి ఈ విధంగా ప్రిపేర్ చేసుకుందాము. మరి ఇది బాలింతలకు పాలు పట్టడానికి కూడా యూస్ యూజ్ ఉంటుందని మన పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. మరి ఈ విధంగా ప్రిపేర్ చేసుకుందాము. చాలా బాగా వచ్చింది కర్రీ అయితే టేస్ట్. మరి ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. మరి చూడండి, ఇక్కడ ఇది రెండున్నర కేజీల వరకు ఉంటుందండి ఈ బోటి అయితే. ఇప్పుడు ఇలా తీసుకొని వచ్చారు మా వాళ్ళు. ఇప్పుడు దీన్ని మొత్తం క్లీన్ చేసేసి శుభ్రంగా చేసిన తర్వాత చూపిస్తాను. మరి ఈ విధంగా శుభ్రంగా చేసిన తర్వాత ఇలా ఉంటుంది. మరి దీన్ని శుభ్రం చేసే విధానం నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మొత్తం కూడా ఇలా సపరేట్ సపరేట్గా పెట్టి చూపిస్తున్నాను. ఇదంతా కూడా కట్ చేసుకుందాము. ఇలా కట్ చేసిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. అంత నీట్గా కట్ చేసిన తర్వాత ఇలా ఉంటుందండి. దీనిలోని మనం ఇప్పుడు ఏం చేయాలంటే, ఇది నీచు వాసన రాకుండా ఉండాలంటే ఉల్లిపాయ కట్ చేసి కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆ ఉల్లిపాయతోని మొత్తం కూడా ఇది మర్దన చేసినట్లు అలా పిసుకు పిసికి పిసికి మరీ అలా కడుక్కుంటే మనకి నీసు వాసన అనేది రాకుండా ఉంటుంది. బాగా గట్టిగా అలా నొక్కిపట్టి అంత కలిపేసేయాలి ఉల్లిపాయతోని. అప్పుడు మనం కర్రీ నీసు వాసన రాకుండా ఉంటుంది మనకి. అలానే ఉల్లిపాయ వేసిన తర్వాత మళ్ళీ కడుక్కోవాలి. ఒకసారి కడిగేసి నీట్గా పెట్టేసుకోవాలి. అలా నీట్గా పెట్టేసుకున్న తర్వాత ప్రాసెస్ ఏంటో చూద్దాం. మరి ఈ విధంగా ఒక రెండు మూడు నిమిషాలు అలా మర్దన చేసినట్లు చేయాలి ఉల్లిపాయతోని. అలా చేస్తే బాగా ఉంటుంది అనమాట. నీసు వాసన రాకుండా మనకి కర్రీ మంచిగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా మొత్తం కడిగేసిన తర్వాత కుక్కర్లో వేసానండి. ఇప్పుడు మనం కుక్కర్లో వేసుకొని ప్రాసెస్ ఏంటో స్టార్ట్ చేద్దాం. మరి ఒక స్పూన్ పసుపు వేసాను, ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసాను. దీని తర్వాత ఆయిల్ వేసుకుంటున్నాను, ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. తర్వాత కారం వేసుకుందామండి. సాల్ట్ కారం వేసుకుందాము. తగినంత సాల్ట్ వేసాను. ఈ సాల్ట్ మనం మళ్ళీ కర్రీలో చూసి వేసుకోవాలండి. ఒక స్పూన్ కారం వేసాను. ఇదంతా కూడా ఒకసారి కలిపేద్దాము. కలిపేసి కొన్ని వాటర్ కూడా వేసుకుందాము. ఒక హాఫ్ లీటర్ వాటర్ వేసుకొని, హాఫ్ లీటర్ అవసరం పట్టదనుకుంటండి, ఒక పావు లీటర్ దాకా వాటర్ వేసుకొని ఒక పాలు దగ్గర గ్లాస్ అంత మందం వేసుకొని కుక్కర్ అయితే పెట్టుకుందాము. ఇదంతా ఒకసారి అలా కలిపేసుకొని కుక్కర్ పెట్టుకొని ఉడికించుకుందాము. ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టానండి. స్టవ్ మీద పెట్టి ఇప్పుడు విజిల్ కూడా పెట్టుకున్నాను. ఈ విధంగా పెట్టేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక పది విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. మనకి విజిల్ అంతా పోయిన తర్వాత ఉడికింది తీసి ఓపెన్ చేశాను. విజిల్ అంతా పోయిన తర్వాత ఈ విధంగా ఉంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని ఇంకా మిగతా ప్రాసెస్ చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను కర్రీ ప్రిపరేషన్కి. ఇప్పుడు ఇది కొంచెం వేడైన తర్వాత తగినంత ఆయిల్ వేసుకుంటున్నాను, చూసి వేసుకోండి ఆయిల్. మనకు అదంతా వేస్టేజ్ పోగా మనకు రెండు కేజీల వరకు వచ్చింది బోటి అయితే. దాన్ని చూసి వేసుకోండి ఆయిల్ అయితే. ఇప్పుడు మూడు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని చిన్న ముక్కలు కట్ చేశాను. ఒక పది పచ్చిమిరపకాయలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను, వేసేసుకుంటున్నాను. ఈ విధంగా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాము. ఇదంతా పచ్చివాసన పోయే విధంగా వేయించేసుకుందాం వీటిని. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలండి. కొంచెం కరివేపాకు వేసాను. చాలా మంచిదండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, చాలా బాగుంటుంది కర్రీ అయితే. ఇది బాలింతలకు కూడా చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. అందుకనే నేను మా ఇంట్లో ప్రిపేర్ చేస్తున్నాను ఈరోజు. తగినంత సాల్ట్ వేసాను. ఇప్పుడు మనకు ఉల్లిపాయలు త్వరగా వేగిపోవాలంటే ఉల్లి సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోతాయి. ఒక రెండు స్పూన్లంత పసుపు వేసాను. మనకు అందులో ఒక స్పూన్, ఇందులో ఒక స్పూన్ అన్నర వేసాను. మొత్తం రెండున్నర స్పూన్లు పట్టిద్ది. ఈ విధంగా వేసుకోవాలి. కొంచెం పుదీనా వేసాను. అలా కలిపేసుకుందాం. వేసుకున్న తర్వాత ఈజీ ప్రాసెస్సే, కాకపోతే అది క్లీన్ చేయడమే కొంచెం ఒక పెద్ద టాస్క్ లాగా ఉంటుంది. అది క్లీన్ చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది, తినడానికి చాలా మంచిగా రుచిగా ఉంటుంది. మనం అల్లం పేస్ట్ దానిలో కుక్కర్లో వేసాం కదా, దీనిలో చూసి వేసుకోండి. ఒక స్పూన్ అందులో వేసాను, ఒక స్పూన్ ఇందులో వేసాను. జీలకర్ర పొడి కొంచెం వేసాను, మెంతి పొడి కొంచెం వేసాను, చిటికడంత చిటికడంత. ఇప్పుడు ఈ అల్లం పేస్టు పచ్చివాసన పోయే విధంగా వేయించేసుకుందామండి. అలా వేయించుకుందాం, ఒక నిమిషం పాటు వేయించుకుందాము. వేయించుకున్న తర్వాత మిగతా మసాలాలు వేసేసుకుందాము. మసాలాలు ఇంట్లో తయారు చేసినవేనండి అన్ని, చెక్క లవంగాలు కొబ్బరి అన్నీ చేసినవి. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక రెండు స్పూన్లు మసాలా పొడి వేసాను. మనకి రెండు కేజీలు ఉంది కాబట్టి కేజీకి ఒక స్పూన్ చొప్పున రెండు కేజీ రెండు కేజీలకి రెండు స్పూన్లు వేసాను మసాలా. అది కొంచెం వేయించుకున్న తర్వాత ఇప్పుడు టమాటా వేస్తాను. మనం ఒక మూడు మీడియం సైజ్ టమాటా తీసుకున్నాము. టమాటా అంతా కూడా ఇలా ఉడికించేసుకుందాము. మసాలాలంతా కూడా టమాటాకు పడుతుంది. మనం ఇలా ఉడికించేసుకుందాము. ఇప్పుడు రెండు స్పూన్లు కారం అయితే తీసుకున్నానండి. మనం కుక్కర్లోని ఒక స్పూన్ వేసాం కదా కారం, అది చూసుకొని వేసుకోండి. ఇప్పుడైతే రెండు స్పూన్లు వేసాను. రెండు కేజీలు కాబట్టి మూడు స్పూన్ల కారం సరిపోతుంది. మీరు మీరు తినేదాన్ని బట్టి మీ టేస్ట్ తగినట్లు వేసుకోండి కారం అయితే. మరి అది కొంచెం వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం ఉడికించుకున్న బోటి ఏదైతే ఉందో అది ఆ ఉడికించుకున్న వాటర్లో నుంచి తీసి ఇప్పుడు దీనిలో వేసేసాము బాండిలోని. ఈ మసాలా అంతా టమోటా మసాలా అంతా పట్టే విధంగా ఇప్పుడు దీన్ని ఉడికించుకుందాము. ఒక పది నిమిషాలు ఉడికించుకుందామండి. ఇలాగా మొత్తం కలుపుకొని చాలా అంటే చాలా బాగా వచ్చిందండి కర్రీ. దీన్ని ఇలాగ ఈ విధంగా ఫ్రై కూడా చేసుకోవచ్చు, కర్రీ రూపంలో చేసుకోవచ్చు, ఫ్రై లాగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మరి ఎవరికి ఎట్లా ఇష్టం ఉంటే అట్లా చేసుకోవచ్చు. ఒక పెద్ద టమాటా సైజ్ అంతా చింతపండు తీసుకొని చిక్కగా కలిపి చింతపండు పులుసు పిసికి చిక్కగా పోసాను. మరి ఈ విధంగా చింతపండు పోసుకుంటే బాగుంటుంది. మనం కుక్కర్ ఏదైతే ఉడికించుకున్నామో వాటర్ అది కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉప్పు కారాలు సరి చూసుకొని వేసుకోండి. నేనైతే సాల్ట్ తగ్గింది, కొంచెం సాల్ట్ వేసాను. ఒక స్పూన్ అంతా మటన్ మసాలా వేసాను. మసాలా వేసుకున్న తర్వాత కలుపుకొని ఉడికించుకుందాము. మొత్తం మనం ప్రాసెస్ అంతా కూడా ఒక ఇరవై ఐదు నిమిషాలు పడుతుంది. ఇప్పుడు మసాలా వేసిన తర్వాత మనం కుక్కర్లో ఉడికించుకున్న వాటర్ ఏదైతే ఉందో ఆ వాటర్ వేస్ట్ చేయకుండా ఇందులో వేసుకోవాలండి. దీనిలో ఉన్న పోషకాలన్నీ కూడా ఆ వాటర్లో ఉంటాయి కాబట్టి అవి వేస్ట్ చేయకుండా ఇందులో వేసేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది కర్రీ. ఎందుకంటే మనం కుక్కర్లో ఉడికించాం కదా, అందుకని ఆ వాటర్ వేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా ఉడికించుకోవాలండి. అలా కలుపుకోవాలి అడుగు పట్టకుండా. ఆ వాటర్ వేసుకున్నాక తగినన్ని వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. లాస్ట్లో కొంచెం కసూరి మెతి వేస్తున్నాను. వేసుకున్న తర్వాత అలా కలిపేసుకుందాము. కసూరి మెంతి అయితే మిస్ చేసుకోకండి, కాకపోతే కొంచెం తగ్గించి వేసుకోండి. ఎందుకంటే మెంతిపొడి వేసాం కదా, అందుకని మెంతిపొడి వేసుకుంటే కసూరి మెంతి తగ్గించి వేసుకోండి. మనకి చపాతీ, రోటీ, పుల్కా, దోశ, అన్నంలో చాలా బాగుంటుంది కర్రీ అయితే. మరి కొత్తిమీర కూడా కొంచెం వేసాను. మనకు కుక్కర్లో వాటర్ వేసినాక కూడా మనకి కర్రీ దగ్గరగా ఉడికిపోయింది, చాలా దగ్గరగా వచ్చేసింది, మనకి రెడీ అయిపోయింది కర్రీ అయితే. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. మీరు కూడా మీ ఇంట్లో మీ వాళ్ళకు రుచి చూపించండి. ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి. మాకు తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట కొట్టడం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి, మనకు కర్రీ రెడీ అయిపోయింది. ఎంతో గుమగుమలాడే boti కర్రీ రెడీ అయిపోయిందండి. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. చూడటమే కాకుండా ఒక్క లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. దయచేసి ఒక లైక్ ఇవ్వండి. ప్రతి ఒక్కరు కూడా మీ ఫ్రెండ్స్కి, ఫ్యా ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని గంట కొట్టడం మర్చిపోకండి. నచ్చింది అనుకుంటే లైక్ ఇవ్వండి. Thank you. Bye bye.
నమస్తే, నేను మీ ఆనంద్. ఆల్రెడీగా దుర్గా కిచెన్ గురించి నేను చెప్పాను ప్రీవియస్ వీడియోలో. చాలా చాలా మంచి వంటలు దీంట్లో చేసి చూపెడుతున్నారు. సో ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ హస్బెండ్స్ కానీ పిల్లలకు నేర్చుకొని మంచి మంచి వంటలు తినిపించచ్చు. అది నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో అప్పటికి ఇప్పటికి ఎన్ని ఎంత చేంజెస్ వచ్చినాయంటే, నాకు చాలామంది నేను ఎవరి ఎవరికైతే ఈ లింక్స్ పంపించానో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ చుట్టాలు కానీ పంపడం జరిగింది. They are very happy. ఏంటంటే అరే మనకు కొన్ని తెలియని కొన్ని వంటలు దీంట్లో నేర్పిస్తున్నారు, మేము చేసి ఇది మా ఇంట్లో తినిపిస్తున్నాము, చాలా బాగుంది అని చెప్పేసి మంచి రెస్పాన్స్ వచ్చింది. నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే నేను కూడా పది మందికి ఇది ఒక ఫార్వర్డ్ చేయడం వలన ఒక వాళ్ళకు ఒక మంచి వంట చేయాలని ఆలోచన వచ్చింది, ఒక డిఫరెంట్గా వెళ్ళాలని వాళ్ళకి ఆలోచించ ఆలోచన వచ్చింది. అలాగే ఈ దుర్గా ఏదైతే మన ఈ ఛానల్ ఉందో దీన్ని కూడా మంచి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, లైక్ చేసే వాళ్ళు వస్తున్నారు, పెద్ద ఎత్తున దీనికి సబ్స్క్రైబర్స్ డైలీగా పెరుగుతున్నారు. సో ఇంకా ఇంకా ఆ, ఆ, దీనికి రావాలి, చూడాలి అని నా కోరిక. ఎందుకంటే మంచి వంటలు నేర్పిస్తున్నారు కాబట్టి. సో ఆల్ the best. ఈ ఛానల్ని మీరంతా లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.